అదేంటే?
ఇది దీంతో ఉందేంటి?
మా బావొచ్చాడే, నేను ఇంక వెళ్తున్నాను. అప్పుడే నాకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. పుష్కల నాతో ఫ్రెండ్షిప్ చెయ్యకముందే, మేమిద్దరం చదివే కాలేజ్ తను జాయిన్ అవ్వకముందే తను బావని పెళ్లి చేసుకోవాలని ఎప్పుడో ఫిక్స్ అయిందంట. అదెలా అక్క?
తను నీకెలా తెలుసు?
తను నా బెస్ట్ ఫ్రెండ్ బావా. అదే రోజు నేను బావా బైక్లో వెళ్తూ ఉన్నాం. మా బైక్ మిర్రర్లో నుంచి చూశాను. అప్పుడు అది చేసిన బీభత్సం ఇప్పటికీ నా కళ్ల ముందే మెదులుతూ ఉంది. తన దగ్గరున్న బుక్స్ మొత్తం విసిరేసింది. ఆ బుక్స్ లో ఉన్న పేపర్స్ మొత్తం చింపి విసిరేసింది. రచ్చ రచ్చ చేసేసి జడకున్న పూలు మొత్తం లాగి విసిరేసింది. నాతో ఫ్రెండ్షిప్ కట్ అయిపోతుందేమో అని ఇంతలా బాధపడుతుందేమో అనుకున్నాను. కానీ అసలు విషయం అది కాదు. పుష్కల మా కాలేజ్ జాయిన్ అవ్వక ముందే బావ క్లాస్మేట్ అంట. వాళ్ళ కాలేజ్ యానివర్సరీ అప్పుడు బావకి ప్రపోజ్ చేసిందంట. కానీ బావ నేను పెళ్లి చేసుకుంటే ఈ అమ్మాయినే చేసుకుంటాను అని నా ఫోటో చూపించాడంట. అప్పుడే దాని కుట్ర నాకు తెలిసింది. అది చేసిన నమ్మక ద్రోహానికి దాని మొహం జీవితంలో చూడకూడదు అనుకున్నాను. అక్క, నువ్వేం బాధపడకు, వాడి ప్రేమ ప్రాబ్లం కన్నా పెద్ద ప్రాబ్లంలోనే ఇరుక్కున్నాడు వాడు. నువ్వేం టెన్షన్ పడకుండా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. బావతో మాత్రం ఈ విషయం చెప్పొద్దు. ఎందుకే? ఎప్పుడూ సంతోషంగా ఉంటాడు బావ. అలాంటిది ఈ శివ వల్ల ఆలోచనలో పడ్డాడు. వాడి మాటలకి నువ్వు బాధపడ్డం వల్ల బావ కూడా ఎక్కువగా బాధపడుతున్నాడు. వీటి నుండి దూరంగా ఉండడం కోసం చిన్నపిల్లల్లా గేములు ఆడుకుంటున్నాడు. నువ్వు ఇది చెప్పి బావను కూడా ఈ యాక్షన్ గేమ్ లోకి దింపకు. ఛా, దీని పీడ విరగడైపోయింది అనుకుంటే మళ్ళీ నీడలా నన్ను వెంటాడుతూనే ఉంది. కానీ కర్మ ఎలా రాసుంటదో నువ్వు నేను మార్చలేమక్కా. నువ్వు ఇవన్నీ నమ్మవు కదే. ఖచ్చితంగా కర్మని నమ్మాలక్కా. మీ పెళ్లి జరగాలని ఇంట్లో వాళ్ళు ఎప్పుడో డిసైడ్ అయ్యారు. అలాగే మీరిద్దరూ కూడా ఇష్టపడ్డారు. పుష్కల నీకు ద్రోహం చేసి మరీ బావకు దగ్గరవ్వాలనుకుంది. అందుకే దానికి బావ దక్కలేదు. నువ్వు ఇప్పటి వరకు ఎప్పుడు దేవుణ్ణి నమ్మలేదు కదే. దేవుణ్ణి నమ్మడం నమ్మకపోవడం కాదక్కా, కర్మని మాత్రం ప్రతి ఒక్కరూ నమ్మాలి. యద్భావం తద్భవతి. ఈ రోల్స్ రాయిస్ ఇంజన్ స్టార్ట్ అయింది. సరైన బండితో పోటీ మొదలైంది. నువ్వు జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు. సైకియాట్రిస్ట్ నుండి ఏజెంట్ గా ఆలోచించడం మొదలు పెట్టాను. నా మొదటి అనుమానం ఆ పోలీస్ మామ మీద, రెండో అనుమానం ఆ శివ మీద. శివ మీద అనుమానం ఏంటి? శివానే కదా మనం సేవ్ చేయాల్సింది. శివ మీరు కావాలనుకుంటున్న శివ కాదు, మిమ్మల్ని వద్దనుకునే శివ. మూడో అనుమానం మన ఇంటి పక్కన బాల్కనీ బ్యూటీ మీద. అలానే చివరి అనుమానం ఆ అమ్ము మీద. ఏ అమ్ము మీద అనుమానం ఏంటే? నా ఎదుటి వాళ్ళు మాట్లాడే ప్రతిసారి వాళ్ళిచ్చే గ్యాప్ ని బట్టి మనసులో ఏం మాట్లాడుకుంటున్నారో ఏం ఆలోచిస్తున్నారో ఇటే నేను పసిగట్టగలను తెలుసే. కానీ అమ్ము నాతో మాట్లాడే ప్రతిసారి చాలా బ్లాంక్ గా చాలా ప్లెయిన్ గా మనసు పెట్టి మాట్లాడగలుగుతుంది. ఇది కేవలం యోగా ఎక్స్పర్ట్స్ మాత్రమే చేయగలరు. అమ్ము గురించి కనుక్కుంటే అమ్ముకి యోగాలో ఎయిటీ పర్సెంట్ మెలకువలు తెలుసు.
అమ్ము ప్రేమ మీద మాత్రం నాకు ఎటువంటి డౌటు లేదు. ఎందుకంటే తను శివాని మనస్ఫూర్తిగా ప్రేమిస్తుంది. అందుకే తన మీద కొంచెం డౌట్. నీ మీద కూడా డౌట్ ఉంది, అలానే బావ మీద కూడా నాకు డౌట్ ఉంది. ఆ మా మీద డౌట్ పడ్డమేంటే, మా గురువు ఆత్రేయ గారు చెప్పారు మన నీడ మీద కూడా మనం డౌట్ పడాలంట. సరే నేను ఇంటికి వెళ్తానే, నాకు అప్పుడప్పుడు అప్డేట్ ఇస్తూ ఉండు. కానీ ఈ పుష్కల నుంచి ఎలా తప్పించుకోవాలో నాకు అర్థం కావట్లేదే. అక్క మహూనా. సరేనే, నేను ఇంటికి వెళ్ళొస్తాను. బావ ఏం చేస్తున్నాడో ఏమో. సరే అక్క. సరే అక్క. అక్క ఆ చెప్పవే, ఎప్పుడూ ఇలా ఏడుపు మొహంతో ఉండకే, అప్పుడప్పుడన్నా బావతో కొంచెం రొమాంటిక్ గా ఉండవే. సరే. శివకి కాల్ వస్తుంది.
హలో అన్నా, చెప్పండి అన్నా.
క్వశ్చన్ దొరికింది.
హలో హలో అన్నా, ఎవరు కాల్ ఇది? కట్ అయిపోయింది.
ఇంత కంగారుగా ఎక్కడికి వెళ్ళావే?
ఏం లేదండి, పాత ఫ్రెండ్ ఉంటే కలిసి వస్తున్నాను.
ఎవరు, పుష్కలానా? ఆ జోక్ చేశారే, నీకు అది ఒక్కటే కదా ఉండేది, డీరెస్ట్ ఫ్రెండ్, డేంజరస్ట్ ఫ్రెండ్.
అబ్బా, ఇది ఈ రోజైనా కాలేజ్కి రాకుండా ఉంటే బాగుండు. దీనివల్ల నేను రోజు కాలేజ్కి రావాల్సి వస్తుంది.
మరంత కష్టంగా వెళ్ళడం ఎందుకు?
ఏంటండి?
ఏదో కాలేజ్కి ఇష్టం లేనట్టు వెళ్దామని ఫీల్ అవుతున్నట్టున్నావు కదా.
ఆ నా ఫీలింగ్ నీకెలా తెలుస్తుంది?
నీ మనసులో మాట నాకు వినపడుతుంది, నేను ఇట్టే చెప్పేయగలను.
ఆహా అవునా, అయితే ఇప్పుడు చెప్పు. మీ అక్కంటే నాకు అసహ్యం.
ఆ అలాంటప్పుడు ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తున్నావు?
ఇంతకీ నీకేం వినపడింది?
మా అక్కంటే నీకేదో అసహ్యం అన్నావు కదా. అక్క, నీ ఫ్రెండ్తో కొంచెం జాగ్రత్త, నీ మీదేమంత ఇంట్రెస్టింగ్ గా ఉన్నట్లు అనిపించట్లేదు. నువ్వు ముందెళ్ళి ఎగ్జామ్స్ కి ప్రిపేర్ అవ్వు, మా సంగతి తర్వాత చూద్దు గాని. నువ్వు పదవే.
ఏంటి ఈ అమ్మాయి మనసులో మాట కనిపెట్టేయగలుగుతుంది? నేను ఆలోచన మాత్రమే పసిగట్టగలను. ఈ పిల్ల మనసులో మాట కూడా కనిపెట్టి చెప్తుంది. అవునే ఉమా, నీ చెల్లెం చేస్తుంటదే?
అది ఉదయం నుంచి సాయంత్రం వరకు ఎప్పుడు గ్యాప్ దొరికితే అప్పుడు యోగా చేస్తూనే ఉంటది. దాని మైండ్ అది చాలా కంట్రోల్లో పెట్టుకుంటది. నేను ఎప్పుడైనా ఏమన్నా మనసులో మాట్లాడుకుంటే అది ఇట్టే చెప్పేస్తది.
మరి నీ మీద నాకు ఇంట్రెస్ట్ లేదని చెప్పింది కదే, అది నువ్వు నమ్ముతున్నావా?
అది ఇంకెవ్వరి గురించి చెప్పినా నేను ఖచ్చితంగా నమ్ముతాను. కానీ అది నీ గురించి చెప్పింది. నీకు నేనంటే ప్రాణం. ఇలా నీ గురించి చెప్తే మాత్రం అది ఖచ్చితంగా అపోహే అయి ఉంటుంది.
బస్ వచ్చేసింది పదే.
ఆ పదే.
ఎందుకు ఎప్పుడు ఇది ఒంటరిగా వస్తుంది? ఏం వాళ్ళ బావతో రావచ్చు కదా, నాకు చూసినట్లు ఉంటది, అలాగే వాళ్ళ బావ కూడా నన్ను చూసి షాక్ అవుతాడు.
ఎవరి బావ కోసం వెయిట్ చేస్తున్నావు అక్క?
ఎందుకు ఎప్పుడు నువ్వు సడన్ గా వచ్చి షాక్లు ఇస్తుంటావు?
కాదు కాదు కాదు, మీరు అనుకోకుండా నేను వచ్చాను కాబట్టి మీరు షాక్ అయ్యారు. మనం ఏదైనా దీర్ఘ ఆలోచనలో ఉండి దాని మీద పూర్తిగా నిమగ్నమై ఉన్నప్పుడు అది ఒకవేళ వ్యామోహమే అయితే చిన్న వినికిడి విన్నా చాలా భయపడతారు.
అవునా? అయితే ఇప్పుడు నేను మనసులో ఒకటి అనుకుంటాను, నువ్వు కనిపెట్టు. ఒకవేళ నువ్వు కనిపెడితే నువ్వు కనిపెట్టినవన్నీ కరెక్టే అంటాను.
ఓ తప్పకుండా.
ఏంటి కనిపెట్టలేకపోయావా?
మీరేమి అనుకోవట్లేదక్కా.
ఏమీ అనుకోకపోవడంలో కూడా ఏదో ఒకటి అనుకోవడం ఉంటుంది కదా. అంటే నువ్వు కనిపెట్టలేకపోయావు. నువ్వు కనిపెట్టలేవు కానీ వెళ్ళు వెళ్ళు.
అవును కదా, ఏంటది? ఇంకొకసారి అనుకోండి అక్క.
నేను మనసులో అనుకుంటూనే ఉన్నాను, నువ్వు కనిపెట్టలేకపోతున్నావు. మీ అక్క వస్తుంది, ప్లీజ్. నీ స్కిల్ నీకుంటే నా ప్రాక్టీస్ నాకుంటది.
ఏంటే అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
నేను ధ్యానం చేస్తున్నట్టు నీ చెల్లెలికి తెలియదు కదే, అందుకే చిన్న గేమ్ ఆడాను.
దానికి స్కిల్ ఎక్కువ, నీకేమో పట్టుదల ఎక్కువ. నన్ను మాత్రం వదిలేయండి బాబు, పద వెళ్దాం.
సరే పదే. ఏంటి బాగా ప్రాక్టీస్ చేసినట్టున్నావే?
లేదక్కా, నేను అందరి దగ్గర కనిపెట్టగలుగుతున్నాను కానీ నీ దగ్గర మాత్రమే కనిపెట్టలేకపోతున్నాను.
లేదు లేదు, నువ్వు ఈ వయసుకి ఈ మాత్రం చేయడమే చాలా ఎక్కువ. సెల్ఫీ తీసుకుందామా?
సెల్ఫీయా? సరే అక్క.
మనసులో మాట చెప్పడంలో అప్పట్లోనే ఆరితేరిపోయింది. ఇప్పటికిది ఇంకా ప్రాక్టీస్ అయిపోయి ఉంటది. దీంతో చాలా జాగ్రత్తగా ఉండాలి.
నేనప్పుడు అనుకునేదాన్ని నీ మనసులో మాటలు మాత్రమే కనిపెట్టలేకపోతున్నానేమో అని, కానీ నీ మనసులో ఉన్న కుట్ర కుతంత్రాలను నేనెక్కడ కనిపెట్టేస్తానో అని దాచడానికి ప్రయత్నిస్తున్నావని తెలుసుకోలేకపోయాను.
నువ్వు అప్పట్లోనే నన్నేం చేయలేకపోయావే, ఇంకా ఇప్పుడేం చేస్తావు? I'm already trained.
అప్పుడు దాచగలిగావేమో గాని ఇప్పుడు ఈ రోల్స్ రాయిల్స్ ని అందుకోవడం నీ అప్డేటెడ్ అంబాసిడర్ వల్ల అస్సలు సాధ్యం కానే కాదు.